జై శ్రీరామ్ అండి అందరికీ. సో ఇంట్లో వండుకునేవాడికి ఒక్కటే కూర, అడుక్కు తినేవాడికి 64 కూరలు రోజుకి. సో ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, మన ఇంట్లో చూపిస్తే మనం ఒక్కటే చూపించగలుగుతాం, వెరైటీ వెరైటీస్ మనం చూపించలేం. అదే మనం ఒక్క పని మీద బయటికి పోతే 100 పనులు చక్కబెట్టేయచ్చు అనమాట. అంటే ఓ 10 ఫంక్షన్స్కి కొత్త చీరలు కొనుక్కునే పని లేదనమాట. ఇక మా దరిదాపుల్లో ఉన్న మా వదిన గారింటికో, మా అత్తగారిళ్ళకో, లేకపోతే మా ఆడబిడ్డల ఇళ్ళకో, మా అన్నయ్య గారింటికో, మా తమ్ముడు గారింటికో పోతే వాళ్ళు పెట్టే శారీస్ ఉంటాయి కదా, సో ఆ శారీస్ తోటి ఓ 10 ఫంక్షన్లు నెట్టేయచ్చు. ఏమంటారు, కరెక్టేనా? సో ఇలాగ నేను కొనుక్కోకుండా 10 మంది ఇళ్ళ మీద పడి వాళ్ళ అన్నీ దారదత్తం చేసేసుకోవడమే కాక, వాళ్ళు ఎలా పడితే అలా ఉన్నా, ఎలాంటి పొజిషన్లో ఉన్నా వాళ్ళని వీడియో తీసుకుంటాము. అలానే వాళ్ళ ఇంట్లో పెట్టుకునే దీపాలతో సహా చూపిస్తాము. మనకి టైం మేనేజ్మెంట్ అనమాట. అంటే ఒక 4 నిమిషాలు కావాలా, 4 నిమిషాలు మనం ఏం చెప్పాలా, ఏం చెప్పాలి అంటే అవతల వాళ్ళు ఇది యువతల విషయం ఎంత ఎలా ఉన్నా అవతల నుండి అట్రాక్ట్ చేసే విధంగా మనం మాట్లాడాలన్నమాట అలా ఆ 4 నిమిషాలు కూడా. సో సపోజ్ ఎలా అంటే ఏమన్నా ఉన్నాయనుకోండి, ప్రమిదలు, దీపాలు ఇలాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, చూడండి బాగున్నాయి, చూడండి బాగున్నాయి, చూడండి బాగున్నాయి, మనమే బాగున్నాయని చెప్తాం, మనమే చూడండి అని చెప్తాం, మనమే ఎలా ఉన్నాయని చెప్తాం. అప్పుడు పక్కనోడికి ఆప్షన్స్ ఏడ దొరుకుతాయి? ఉన్న ఆప్షన్స్ అన్నీ మనమే వాడేస్తాం. సో పక్కన వాళ్ళు ఏం చేస్తారు, చచ్చినట్టు సూపర్ ఉన్నాయి, బాగున్నాయి అని చెప్పడం తప్ప వాడికి వేరే ఆప్షన్ ఏం లేదు. సో అలాగా ఉన్న ఆప్షన్స్ అన్నీ మనమే వాడతాం, ఒకటికి 10 సార్లు అవి రుద్దుకుంటూ చెప్తామన్నమాట చక్కగా. అసలు పాపం వాళ్ళేదో ప్రశాంతంగా దేవుడికి పూజ చేస్తుంటే ఇంతకుముందు అలా పెట్టేవారు, ఇప్పుడు ఇలా పెట్టేవారు అంటే మా ఇంటికి వచ్చిన గిఫ్ట్తో మాత్రమే వీళ్ళకి రోజు వెళ్ళిపోతుంది, దీనికి మాత్రమే వాడతారు దీన్ని అన్నట్టు ఏంటండి నాకు అర్థం కావట్లా. పిచ్చి పలు రకాలంటే ఇదేనా? దీనికే వాడాలి ఇది, లేకపోతే ఇందుకోసమే ఇచ్చారు, లేకపోతే వీళ్ళు పాతప్పుడు వీళ్ళకి గతి లేదు, ఇప్పుడు కొత్తది వచ్చింది గతి ఉంది చేస్తున్నారు. ఏ రకంగా పోర్ట్రేట్ చేయాలి అవతలని? వాళ్ళేదో తెల్లవారుజామున ప్రశాంతంగా లేచి వాళ్ళ పనులేవో వాళ్ళు చూసుకుంటూ దేవుడి దగ్గర కాస్తంత ప్రశాంతంగా దీపాలు పెట్టుకుంటుంటే ఆ దీపాలు పెట్టుకునే కాస్త టైంని కూడా వాళ్ళకు వదిలేయకుండా వాళ్ళ వెనకాల పడి వాళ్ళ వెనకాల పిల్లి పిల్లలాగా తిరుగుతూ ఒక పక్క మాటలు వీడియోస్తో ఎలా తీసుకుంటున్నావు, తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు కదా, కానీ అలా కాదు, మాటలు కూడా మాట్లాడేయడమే. వీళ్ళ ఇది పూజ గదిని మార్చేసేయాలి, హాల్ని మార్చేసేయాలి, డైనింగ్ హాల్ని మార్చేసేయాలి, మొత్తం ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అని. ఇంకా పక్కన వాళ్ళకి ప్రశాంతత ఎక్కడి నుంచి వచ్చిద్దండి?
అసలు మనం దైవ కార్యాలు చేసుకునేదే మానసిక ప్రశాంతత కోసం. సో చాలా వరకు మీరు గమనించండి, దేవాలయానికి వెళ్తే మనకు తెలియకుండానే మన మనసు ప్రశాంతంగా అయిపోతుంది. ఎన్నో సమస్యలతో మనం వెళ్తాము, కానీ అక్కడికి వెళ్ళిన కొద్దిసేపు కూడా మనకు అన్ని సమస్యలు గుర్తుకు రావు. మీరు గమనించండి, ఈసారి వెళ్ళినప్పుడు మీరు ఒక 100 ఆలోచనలతో మీరు టెంపుల్ లోపలికి అడుగుపెట్టండి. అడుగుపెట్టిన వెంటనే మీకు ఆ 100లో ఎన్ని ఉన్నాయో గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేయండి, మర్చిపోతాం. ఎందుకంటే అది మానసిక ప్రశాంతత ఇస్తుంది దైవ దర్శనం అనేది. కానీ ఇలాంటి వాళ్ళు ఆ దర్శనాన్ని కూడా ప్రశాంతంగా చేసుకోనీయకుండా వెనకాల పిల్లి పిల్లలాగా తిరుగుతారు. కానీ కొంతమందికి దండం పెట్టాలండి. ఆ కళ్ళని మాత్రం చూపించమాకండి జూమ్ చేసి, కడుపులో తిప్పేస్తుంది. కొంతమంది యూట్యూబర్స్ ఉంటారనమాట, వాళ్ళకి రకరకాల కళ్ళు ఉంటాయి. అంటే మా పాము కళ్ళు, పిల్లి కళ్ళు, ఇలాంటి రకరకాల కళ్ళు, తేనె కలర్లో కళ్ళు, సో రకరకాలు ఉంటాయి. వాళ్ళు ఏంటంటే దూరం నుంచి చూస్తే ఓకే, కానీ దగ్గర నుంచి చూస్తే చాలా చిత్రంగా అనిపిస్తుంది. అంటే మనం డైజెషన్ చేసుకోలేము, అసలు చాలా చిరాగ్గా అసహ్యంగా కనిపిస్తుంది అనమాట. సో నార్మల్ కళ్ళు ఉన్నోళ్ళ ఫేస్లు ఓకే, అది జూమ్ చెయ్యి జూమ్ అవుట్ చెయ్యి, ఇక తిట్టుకుంటాము పొగుడుకుంటాము, కానీ అస్సలు చూడలేని వాళ్ళ కళ్ళు వీళ్ళవన్నమాట. సో అంత జూమ్ చేయాల్సిన పని లేదు. ఇంకా ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం స్కిన్ గురించి మర్చిపోవాలబ్బా. ఇప్పుడు మీ అందరికీ చెప్తున్నాను, ఓ 40-50 ఏళ్ళు వచ్చాయి మీకు, మీ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళకి పిల్లలు వచ్చారు, ఇంకెందుకండి మీకు స్కిన్ గురించి నాలెడ్జ్? మీకు ఉండదు, ఫస్ట్ నాలెడ్జ్ అనేది ఉండదు. సో అయినా సరే ఒకవేళ నాలెడ్జ్ తెలుసున్నా సరే మీకు అవసరం ఆ ఏజ్కి. ముడతలు వచ్చాయి, ముడతలు వస్తాయి, చారలు వచ్చాయి, చారలు వస్తాయి, పింపుల్స్ ఆల్రెడీ వచ్చిపోయి ఉంటాయి, డార్క్ స్పాట్స్ ఉంటే అలానే ఉంటుంది, పిగ్మెంటేషన్ ఉంటే అలానే ఉంటుంది, మంగు ఉంటే అలానే ఉంటుంది. ఇంకెందుకండి స్కిన్ లూజ్ అయ్యి ముడతలు పడ్డ స్కిన్ మీద ఎన్ని ప్రయత్నాలు చేస్తే ఏమొస్తుంది? అయినా ప్రయత్నాలు చేసే వయసేనా అది? హ్యాపీగా కొంచెం పసుపు రాసుకుంటే యాంటీబయాటిక్ ఫేస్కి ఏది రాకుండా కాపాడుతుంది. అలాంటివి చెబితే యూజ్, కానీ స్కిన్ గురించి ముసలోళ్ళు ముతకోళ్ళు కూడా యూట్యూబ్లో చెప్పేవాళ్ళని దీనమ్మ జీవితం. నాకైతే చిరాకు వస్తుందండి, అసలు మామూలు చిరాకు కాదు. మనమేమో దర్జాగా చేతిలో ఒక కెమెరా పట్టుకొని చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతాం. కానీ మన ఇంట్లో నిజం చెప్పాలంటే అండి, మన సామానైనా ఏదైనా మన ఇంటి ఆడపిల్లలు వాళ్ళు వస్తువులు ఏం పట్టుకోకుండా వాళ్ళ వస్తువులు కూడా మనమే పట్టుకొని రావాలి బయటికి. అది మన మర్యాద, మన ఇంటి ఆడపిల్లకి మనం ఇచ్చే గౌరవం.
చాలామందికి తెలిసే ఉంటుంది, పాటిస్తూనే ఉంటారు. కానీ ఇక్కడ రివర్స్ అన్నమాట. మన వస్తువులు పాపం వాళ్ళు తీసుకొస్తారు, వాళ్ళు కార్ల దాకా తీసుకొచ్చి ఎక్కిస్తారు. ఇక ఈరోజు కూతురు అయిపోద్ది, రేపు అల్లుడు అయిపోతాడు, అవతల రోజు మరిది అయిపోతాడు, అవతల రోజు అత్త అయిపోయిద్ది, ఇంకా ఆ తర్వాత రోజు వదిన అయిపోయిద్ది, ఆ తర్వాత రోజు మరదలు అయిపోయిద్ది, అండ్ ఆ తర్వాత తమ్ముడు, అమ్మ. ఇంకా ఒక్కసారి ఒక దానికి పోయినప్పుడు చుట్టూ రౌండ్ వేసుకొని రావాలండి. అందరి ఇల్లు చూపించాలా, అందరు వాళ్ళకి ఎలా ఉన్నా చూపించాలా. వాళ్ళు నైటీ వేసుకున్నా తప్పే, ఉదయాన్నే లేచి పూజ చేసుకున్నా తప్పే, వాళ్ళు లేచి ఏ పని చేసినా తప్పే. అసలు కనీసం ఆ పక్కనుండే వాళ్ళు ఇటు పక్కనుండే వాళ్ళు పలకరించినా తప్పే. ఎందుకు తప్పు అని అంటున్నానంటే, వాళ్ళేదో మాట వరుసకి బాగున్నావా అంటే ఫస్ట్ మనం చూడం, మన కెమెరా చూసుద్ది వాళ్ళని, కెమెరాలో చూపించేస్తాం వాళ్ళని. వాళ్ళు అనుకుంటారు, చీ దీనమ్మ జీవితం, మాట వరుసకు పలకరించినా మనం పోయి కెమెరాలో ఇరుక్కున్నామే అని. ఎందుకండి అంత అవసరం ఉందంటారా చెప్పండి? ఇప్పుడు ఒకళ్ళని హింస పెట్టి మరీ మన వీడియోల కోసం శాడిజం చూపించుకోవడం అవసరమా? మన సామాన్లు మన భర్త పట్టుకోవాలా, మన పిల్లలు పట్టుకోవాలా, ఇంకేంటి చుట్టాలు పట్టుకోవాలా, ఆడబిడ్డలు పట్టుకోవాలా. మనం మాత్రం హ్యాపీ దర్జాగా కాలు మీద కాలేసుకొని రావచ్చు. ఇంకా 10 మంది చీరలు మాత్రం ఎన్ని పెట్టినా బరువేయదు. ఆఖరికి మన వియ్యంకులో లేకపోతే ఇంకెవరో పెట్టినా కానీ అక్కడ కూడా సెటైరికల్ వర్డ్స్, జర్నీలో సెటైరికల్ వర్డ్స్, అండ్ జర్నీలో జనాలను చూపిస్తారేంటండి? నాకు అర్థం కావట్లే. అంటే ఇప్పుడు నేను కారు అద్దం చూడంగానే ఓహో కారులో పోతున్నారా అని జనాలు అనుకోవడానిక, ట్రైన్లోంచి చూపించంగానే ఓహో ట్రైన్లో పోతున్నారా అని అనుకోవడానిక, బయట జనాలను చూపించే శాడిజం ఏంటండి? పాపం వాళ్ళు వాళ్ళు సెల్ఫీలు ఫొటోస్ తీసుకోవడానికే కొంతమంది ఇష్టపడరు. అలాంటిది బయటకు పోతా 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 ఆ జనాలను చూపించే శాడిజం ఏంటి? ఓహో టైం గడిచిపోవాలి కదా, మనకి వీడియోస్ రావాలి, వీడియోస్ కుండలు కుండలు తేలాలి ఒక్కదాని మీద. మనకి ఒక 10 రోజులు ఒక్కరోజు జర్నీని 10 రోజులకు పొడిగిచ్చేసి ఆ వీడియోస్ అన్నీ పెట్టేసి వేలల్లో లక్షల్లో కుమ్మేయాలి డబ్బులు యూట్యూబ్ నుంచి. బాగుంది కదా ఈ వ్యాపారం, ఏదో పత్తి వ్యాపారం బాగుంది కదా. సో ఈ ఈజీ ప్రాసెస్ అండి, జనాలు నేర్చుకోండి, మీరు కూడా కండి. కంటెంట్ క్రియేటర్ అంటారు వీళ్ళని, మీకు తెలీదు. బయట పోయే జనాలను చూపిస్తే అదొక కంటెంట్. పక్కిళ్ళల్లో వాళ్ళ పూజలు ఏం జరుగుతున్నాయి, ఎలా జరుగుతుంది, లేకపోతే ఇంతకుముందు వాళ్ళు పెట్టిన వస్తువులు ఏంటి, ఇప్పుడు వాళ్ళు పెట్టేవేంటి అని చూపిస్తే కంటెంట్. అండ్ మన మీద మనమే కుళ్ళు జోకులు వేసుకొని, మన మీద మనమే సెటైర్ వర్డ్స్ వేసుకొని మన ఇంట్లో వాళ్ళని కూడా హింస పెడితే అది కూడా కంటెంటే.
మన ఇంట్లో వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా, వాళ్ళు ఎలాంటి బట్టల్లో ఉన్నా మనం వీడియో తీసేస్తే అది కూడా ఒక కంటెంటే. ఎందుకంటే జనాలు నేర్చుకోరు? కొత్త కంటెంట్లు నేర్చుకోండి అబ్బా, నేర్చుకుంటే చాలా బాగుంటుంది. తెలియదు మీకు. అరే రోడ్డు మీద వెళ్తుంటే మనం ఎక్కడో ఒక సీన్ కనిపించిందంటే అక్కడ ఆపేసి ఆ చెట్లను వాడుకోండి కంటెంట్, అక్కడున్న పశువులను వాడుకోండి, అక్కడున్న పక్షుల్ని వాడుకోండి, అక్కడున్న పళ్ళను వాడుకోండి, అక్కడుండే ధాన్యాన్ని వాడుకోండి, అక్కడున్న పంటను వాడుకోండి, పురాతన కాలం నాటి చెట్లను వాడుకోండి, ఇళ్ళను వాడుకోండి, కూలిపోయిన ఇళ్ళను వాడుకోండి. అది కూడా ఒక కంటెంట్ క్రియేటర్ పనే అండి. మీకు తెలీదు, మీ అందరికీ తెలియదు కాబట్టి నేను చెప్తున్నా. మీకు తెలియకపోయినా స్కిన్ గురించి చెప్పేయండి, మీకు తెలియకపోయినా ప్రోడక్ట్స్ గురించి నాలెడ్జ్ ఉందని చెప్పేయండి. జనాలు పిచ్చోళ్ళు, నమ్మేస్తారు అందరు, మీకు తెలీదు. సో వీడియో నచ్చితే మీ అందరికి నిజం అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.